లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. మా లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. కలకాలం లక్ష్మికి కనకాంబరమాల చేయి వదలరాదని చేమంతుల మాల. కలకాలం లక్ష్మికి కనకాంబరమాల చేయి వదలరాదని చేమంతుల మాల. మోహక్షయకారిణికి మొగలి పూల మాల దయతలిచే తల్లికి దవన పూమాల. మోహక్షయకారిణికి మొగలి పూల మాల దయతలిచే తల్లికి దవన పూమాల. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. గుండెలోన లక్ష్మికి గులాబీల మాల సర్వంతర్యామికి సంపెంగల మాల. గుండెలోన లక్ష్మికి గులాబీల మాల సర్వాంతర్యామికి సంపెంగల మాల. మమతల మా తల్లికి మందారమాల ప్రేమైకమూర్తికి పొన్న పూల మాల. మమతల మా తల్లికి మందారమాల ప్రేమైకమూర్తికి పొన్న పూల మాల. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. నాదస్వరూపిణికి నాగమల్లి మాల మందస్మిత వదనకు మాలతీల మాల. నాదస్వరూపిణికి నాగమల్లి మాల మందస్మిత వదనకు మాలతీల మాల. తీయని పలుకుల తల్లికి తులసీదళ మాల భక్త కల్పవల్లికి బంతి పూల మాల. తీయని పలుకుల తల్లికి తులసీదళ మాల భక్త కల్పవల్లికి బంతి పూల మాల. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. చల్లని చూపుల తల్లికి చంపక పూమాల కరుణావల వాలకు కమలాల మాల. చల్లని చూపుల తల్లికి చంపక పూమాల కరుణాల వాలకు కమలాల మాల. కలిదోష హారినికి కలువ పూల మాల సుగుణాల రాశికి సన్నజాజి మాల. కలిదోష హారినికి కలువ పూల మాల సుగుణాల రాశికి సన్నజాజి మాల.
లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ. లక్ష్మికిదే పూజ పాద పూజ మంచి మనసుతో చేసే మల్లెల పూజ.